హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఏడు వందల యాభై ఏడవ నామం, ఆరు అక్షరాల నామం క్షరాక్షరాత్మిక. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం క్షరాక్షరాత్మిక ఏ నమః అని చెప్పుకోవాలి. క్షర అంటే నశించినట్టి స్థూలానికి, అక్షర అంటే నశి నశించనటువంటి సూక్ష్మానికి, ఆత్మక అంటే ఆత్మ అంటే మూల కారణంగా కలిగినటువంటి తల్లి అని అర్థం. జీవిపరంగా అర్థం చెప్పుకుంటే క్షరాపదం పంచభూతాలలో కలిసి నశించేటువంటి స్థూల దేహాన్ని భగవద్గీతలో పురుషోత్తమ ప్రాప్తి యోగంలో చెప్పినటువంటి క్షరపురుషుణ్ణి సూచిస్తూ ఉంటుంది. అక్షరపదం పంచభూతాలలో కలవకుండా నశించినటువంటి సూక్ష్మ శరీరమైనటువంటి ఆత్మను గీతలో పురుషోత్తమ ప్రాప్తి యోగంలో చెప్పినటువంటి అక్షర పురుషుణ్ణి సూచిస్తూ ఉంటుంది. ఇక ఆత్మిక అనే పదం ఇటువంటి స్థూల సూక్ష్మ లేదా క్షర అక్షర ఈ పురుష నేపథ్యంలో ఉండేటువంటి కారణ శరీరాన్ని గీతలో చెప్పినటువంటి ఉత్తమ పురుష లేదా పురుషోత్తముడైనటువంటి భగవానుడిని సూచిస్తూ ఉంటుంది. ఒక నల్లబల్ల మీద త్రిభుజాలు, చతుర్భుజాలు, వృత్తాలు, దీర్ఘచతురస్రాలు ఇలాంటి వివిధ ఆకృతులన్నీ గీస్తే ఆ వివిధ ఆకృతుల గీతలన్నీ కూడా భౌతికమైనవి. ఇవి చెరిపోస్తే చెరిగిపోయే వంటివి కాబట్టి ఇవి ప్రతి జీవిలోని క్షరపురుషుణ్ణి అంటే దేహాన్ని సూచిస్తూ ఉంటాయి. ఈ దేహం ఇవాళ ఉంటుంది, రేపు వెళ్ళిపోతుంది. కానీ వివిధ ఆకృతుల్లో లోపల పరిమితమైనటువంటి ప్రదేశం వివిధ పరిమాణాల్లో ఉంటుంది. అవి చెరిపినా చెరగనటువంటివి. ఇవి రకరకాల జీవుల్లోని ఆత్మలని సూచిస్తాయి. అయితే ఇవన్నీ కూడా ఒక్కొక్కటి పరిమితమైనటువంటి నల్లబల్ల పరిమాణంలోనే కలిగి ఉంటాయి. నల్లబల్ల మీద గీసినటువంటి అన్ని రకాల ఆకృతులకి వెనక ఉండే నేపథ్యంలో ఒకే ఒక నల్లబల్ల ఉత్తమ పురుషుడు లేదా పురుషోత్తముడైనటువంటి భగవానుడిని సూచిస్తుంది. పరిమితమైనటువంటి పరిమాణాల్లో ఉండేటువంటి అన్ని ఆకృతుల్లోనూ ఇమిడి ఉన్న నల్ల నల్ల నల్లబల్ల భాగాలన్నీ కూడా ఇవే. ఈ నేపథ్య నల్లబల్ల యొక్క వివిధ విభాగాలే మొత్తం మనకి కనబడేటువంటి నల్లబల్ల సూచించేటువంటి ఉత్తమ పురుషం అందరిలోని పరమాత్మని సూచిస్తుంది. ఇది జీవుల శరీరాల్లోని కారణ శరీరాన్ని సూచిస్తూ ఉంటుంది. సహజంగా నాటకరంగంతో పరిచయం ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఈ విషయాన్ని మరో విధంగా చెప్పచ్చు. ఒక పాత్రధారుడు ఒక నాటకంలో వేసే ఒక పాత్ర ఒక క్షరపురుషుణ్ణి లాగా ఉంటుంది అనుకుందాం. అయితే ఇది ఆ నాటకం అయిపోయిన తర్వాత నశిస్తుంది. ఆ తర్వాత ఇదే పాత్రధారి ఇంకో ఎన్నో రకాల నాటకాల్లో ఎన్నో రకాల పాత్రలు ముందు ముందు వేస్తాడు, అంతకుముందు వేసి ఉంటాడు.
ఈ పాత్రలన్నీ వేసే పాత్రధారి అక్షర పురుషుడు. ప్రతి నాటకం అయిపోగానే ఆ నాటకంలోని పాత్రలు పోతాయి కానీ ఆ పాత్రధారుడు పోడు. అందుకే పాత్రధారుడు అక్షయ పురుషుడు లాంటి వాడు. ఈ అన్ని రకాల నాటకాలను కూడా ఆ నాటకాలలోని వివిధ పాత్రలను, సంభాషణలను సృష్టించినటువంటి కవి మాత్రం ఉత్తమ పురుషుడిగా, పురుషోత్తముడిగా పరమాత్మ స్వరూపంతో ఉంటాడు. అతనిలో నుంచి అన్ని రకాల పాత్రలు, సంభాషణలు, నాటకాలకు సంబంధించిన వస్తాయి. జగత్తును కూడా ఒక నాటకంతో పోలిస్తే జగన్నాటక సూత్రధారి అయినటువంటి పరమాత్మ ఈ నాటకం అంతా ఆడిస్తూ ఉంటాడు. అవసరమైనప్పుడు కావలసిన పాత్రధారులను తీసుకొచ్చి ఆ స్టేజ్ మీద ఆడించి ఆ తర్వాత వాటిని లయం చేసేస్తూ ఉంటాడు. క్షరాక్షరాత్మిక అనే ప్రస్తుత నామం క్షరపురుషుడు లేకపోతే అక్షరపురుషుడు లేదా ఉత్తమ పురుషుడు కాదు, పురుషోత్తముడైనటువంటి వాటిని సూచించే నామం. ఉత్తమ పురుషుడు అంటే బెస్ట్ పర్సన్ అని కాదు అర్థం. ప్రతి జీవిలో కూడా నేను, తాను అనే పేర్లతో ఉన్నవాడు అని అర్థం. ఈ క్షరపురుష, అక్షరపురుష, ఉత్తమ పురుషుల గురించి ఉత్తమ పురుషస్వస్య పరమాత్మేత్యుదాహృత గీతాచార్యుడు చెప్పాడు. స్థూల సూక్ష్మ కారణ సమన్వయ ఆత్మస్వరూపిణి అని చెప్పి ఈ నామానికి మనం అర్థం చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం క్షరాక్షరాత్మికాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.